చిత్రసీమలో మెగాస్టార్ చిరంజీవి జూనియర్ ఆర్టిస్టులుగా ప్రోత్సహించడం మరువలేనిదని ప్రముఖ నటులు శుభోదయం సుబ్బారావు రాజశేఖర్ పేర్కొన్నారు. ఇక సెయింట్ ఆన్స్ హై స్కూల్ యాభైవ వార్షికోత్సవంలో పాల్గొనేందుకు రాజమండ్రి వచ్చిన శుభోదయం సుబ్బారావు తన చిరకాల మిత్రుడు ఏపీ ఐఐసీ మాజీ చైర్మన్ శ్రీ గగోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యంతో విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినీ రంగంలో అందరూ తనను ప్రోత్సహించి అవకాశాలు కల్పిస్తున్నారని వివరించారు. ఇక రాజమండ్రి వాసినైన తాను విద్యాభ్యాసం సెయింట్ ఆన్స్ స్కూల్లో జరిగిందని తెలిపారు. డిగ్రీ ఆర్ట్స్ కాలేజీలో చదివానన్నారు. చిత్రసీమలో పెద్ద హీరో చిరంజీవి, నాగచైతన్య, అల్లు అర్జున్, మహేష్ బాబు తదితరులతో నటించడం ఆనందంగా ఉందన్నారు. పుష్ప టూలో కీలక పాత్ర పోషిస్తున్నానన్నారు. ఇక ఏపీ ఐఐసీ మాజీ చైర్మన్ శ్రీ గగోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సినీ పరిశ్రమలో సుబ్రహ్మణ్యం మరింత రాణించాలని ఆకాంక్షించారు. వచ్చే ఏడాది ఉగాది పర్వదినం సందర్భంగా రాజమండ్రికి చెందిన కళాకారులు ఎక్కడ ఉన్నా వారందరినీ ఒకే వేదికపైకి తీసుకువచ్చి సన్మానిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సందీప్, సన్నీ పాల్గొన్నారు.
అంటే మీరు అందరికీ నమస్తే అండి. నేను మీ రాజశేఖర్ అలియా శుభోదయం సుబ్బారావు. ప్రజెంట్ పుష్ప టూ అవుతుందండి. అలాగే వెరీ రీసెంట్లీ చిరంజీవి గారి మూవీ కూడా కమిట్ అవ్వడం జరిగింది. వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రాజెక్ట్ అవుతుంది. యూవీ క్రియేషన్స్ బ్యానర్లో వశిష్ఠ గారు డైరెక్ట్ చేస్తున్నారండి. యా,
ఇప్పుడు దాకా ఎన్ని చేశారు?
అంటే చా చాలా ఉన్నాయండి. అంటే లైక్ నేను స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేశానండి. దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. నా ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చి కిక్ టూ, సురేందర్ రెడ్డి గారి డైరెక్షన్లో రవితేజ గారు హీరోగా, రకుల్ ప్రీత్ గారు హీరోయిన్గా చేసిన ప్రాజెక్ట్ అది. సో నా కెరీర్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అన్ని అంటే ఐఎండిబిలోనే నాది అఫీషియల్గా ఎయిటీ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. సో షార్ట్ ఫిల్మ్స్ అయితేనే ఉండి, సీరియల్స్, తర్వాత మూవీస్, ఐఎండిబిలో లిస్ట్ కానివన్నీ కనుక్కుంటే ఒక టూ హండ్రెడ్ ప్లస్ వరకు అయితే ప్రాజెక్ట్స్ అయినాయి.
మీరు ఇప్పటి వరకు చేసిన సినిమాలు ఏ కథాంశం బాగా నచ్చింది?
నా పేరేంటండి? సో అందరూ ఏంటంటే రాజశేఖర్ అని అందరికీ తెలుసు. నా మిత్రులకి కానీ, నా రాజమండ్రిలో ఉన్న వాస్తవ్యులు, నా నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అందరికీ రాజశేఖర్ అనే తెలుసు. కానీ కళామ తల్లి నన్ను ఆశీర్వదిస్తూ పెట్టిన పేరు శుభోదయం సుబ్బారావు అండి. సో అది మీ అందరికీ తెలిసిన విషయమే. భరత్ నేను మూవీ సినిమాలో ఒక జర్నలిస్ట్, మీరే ఒక విలేకరి పాత్ర అది. సో ఆ పాత్ర అన్నది ఏంటంటే నాకు నా పేరునే మార్చేసింది యాక్చువల్గా. సో రాజశేఖర్ అనేది చాలామంది తక్కువగా తెలుసు ఇండస్ట్రీలో. అందరికీ ఏంటంటే శుభోదయం సుబ్బారావు గారు అనేది బాగా పరిచయం అనమాట. సో ఆ సీన్ నుంచి నాకు ఏంటంటే అప్పటి వరకు చేసినా అదొక గుర్తింపు తీసుకొచ్చింది. తర్వాత నుంచి ఇంకా అలాగా కంటిన్యూస్గా ప్రాజెక్ట్స్ అంటే లైక్ ఒకటి ఒక బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ చేస్తూనే ఉన్నాను. యా,
రాజమండ్రితో మీకు ఉన్న అనుబంధం?
అదే చెప్పాను కదండి, నేను <laughs> మా సొంతూరు, నేను పుట్టినూరు అండి రాజమండ్రిలో. మన ఇన్నిస్పేటలో శ్యామలా శ్యామలా నర్సింగ్ హోమ్లో నేను పుట్టానండి. సో ఎడ్యుకేషన్ అంతా రాజమండ్రిలోనే, బేసిక్ ఎడ్యుకేషన్ అంతా రాజమండ్రిలోనే. సెంట్ ఆన్స్లో చదివానండి నేను టెన్త్ వరకు. తర్వాత ఇంటర్మీడియట్ ఏమో సీజీటీఎంలో చదివాను. గ్రాడ్యుయేషన్ ఏమో ఆర్ట్స్ కాలేజ్లో చేశానండి. తర్వాత ఇంకా పీజీకి, తర్వాత జాబ్ రిలేటెడ్ ఇంకా హైదరాబాద్ మూవ్ అవ్వడం జరిగింది. యా,
ఇప్పటికీ ఇప్పటికీ స్కూలు మీరు వాతావరణం ఏమైనా మార్పులు ఏమైనా ఉన్నాయా, లేదంటే అలాగే ఉందా?
స్కూల్ అంటే ఇమోషన్స్, ఫీలింగ్స్ అవి అలాగే ఉంటాయండి. ఎందుకంటే మనం ఉన్నామంటే ఎవరైనా మనం ఒక ఒక స్థాయికి పెరిగామనంటే ఫస్ట్ ప్లేస్ మన తల్లిదండ్రులకు ఇస్తే సెకండ్ ప్లేస్ అనేది మనకి పాఠాలు నేర్పించిన మన టీచర్స్ కదండి. సో వాళ్ళ ఇమోషన్స్, వాళ్ళ బాండింగ్. ఇవాళ కూడా యాక్చువల్గా నేను రాజమండ్రికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా school Saint Anne's fifty eighth anniversary జరుగుతుందండి. గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. దాని నిమిత్తం నేను వాళ్ళు రావడం జరిగింది. సో మీరు అన్నట్టు ఏంటంటే స్కూలు కొద్దిగా స్ట్రక్చర్ మారింది తప్పితే మిగతాదంతా ఆ ఫీలింగ్ కానీ ఎమోషన్స్ కానీ వన్ అండ్ the same అండి. యా, అయితే మన పుష్ప టూ అవుతుందండి, తర్వాత చిరంజీవి గారిది అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే క్రిష్ గారిది ఇంకా కమిట్ అవ్వాలండి, అది ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది. రీసెంట్గా నావి ఏంటంటే చాలా చాలా హాట్స్టార్, అమెజాన్ ప్రైమ్లో ఓటీటీలో బాగా ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. అంటే మీరు చూసుకుంటే పరంపర, ఝాన్సీ, మ్యాన్సన్ ట్వంటీ ఫోర్, తర్వాత వెరీ రీసెంట్లీ వచ్చిన దూత అండి, మన నాగ చైతన్య గారు చేసిన దాంట్లో అది మీరు చూస్తే ఒకే ఒక్క సీను, బట్ ఏంటంటే ఆ సినిమాకి మొత్తం ప్రాజెక్ట్గా అదేంటంటే చాలా కీ సీన్ అనమాట అది. తర్వాత వ్యూహం అని చెప్పి అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళది అమెజాన్ ప్రైమ్లో వచ్చింది. అలాగే ప్రెజెంట్ ఏంటంటే ఒక ఫైవ్ ప్రాజెక్ట్స్ ఓటీటీ రన్ అవుతున్నాయి.
అగ్ర హీరోలతో మీరు సినిమాలు చేస్తున్నారు కదా, ఎక్స్పీరియన్స్
అవునండి. ప్రతి ఒక్కరితో ఏంటంటే ప్రతి ఒక్కరు సపోర్టివ్గా ఉంటారండి. అంటే సాధారణంగా మనకు బయట అను ఏమనుకో don't mind అంటే వార్తలు డిఫరెంట్గా వింటుంటాం, కానీ ప్రతి ఒక్కరు ఏంటంటే ఎప్పుడైనా మనం ఎంత సీనియారిటీ ఉన్నా మనం ఏంటంటే ఒక పర్సన్తో కొత్తగా చేస్తున్నప్పుడు భయం ఉంటుంది. నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే భరత్ని నేను ఫస్ట్ డే ఆయనతో చేసినప్పుడు నాకు ఆ టెన్షన్ ఉన్నది. తర్వాత కంటిన్యూస్గా ఏంటంటే చాలా ఫ్రీ ఫ్లోగా చేసాము. మీరు ప్రెస్ మీట్ సీన్ చూస్తే ఆయన నేను ఒకటి ఏదో ఒక డైలాగ్ చెప్తుంటే నన్ను ఆపి నన్ను గట్టిగా తిట్టినట్టు మాట్లాడతారు. యాక్చువల్లీ అక్కడ చాలా కోఆపరేట్ చేస్తారు. అంటే ఆయన వెంటనే అంత హార్ష్గా తిట్టడం వల్లే నాకేంటంటే, అంటే ఆర్టిస్ట్గా ఏమనుకుంటా అంటే డైలాగ్ బాగా చెప్తారు అనుకుంటారు, కానీ ఎప్పుడు ఏంటంటే ఆర్టిస్ట్గా ఎప్పుడు ఒక ఆర్టిస్ట్ సక్సెస్ అవుతారని అంటే కౌంటర్ ఆర్టిస్ట్ ఇచ్చిన డైలాగ్కి మనం ప్రాపర్గా రియాక్ట్ అవ్వాలి, ప్రాపర్ ఎక్స్ప్రెషన్ అవ్వాలి, అప్పుడే సీన్ పండుతుంది. సో ఆ సీన్లో పర్టికులర్గా ఏంటంటే డైలాగ్ అంతా మహేష్ బాబు గారిదే ఉన్నా ఆయన చెప్పిన దానికి నేను రియాక్ట్ అవ్వడం వల్ల నాకు బాగా పేరు వచ్చింది అన్నమాట. సో అలాగే ప్రతి ఒక్కరు నేనంటే మీరు అన్నట్టు ఏంటంటే మ్యాక్సిమం అందరితో పెద్ద పెద్ద అంటే లీడ్ క్యారెక్టర్స్ చేస్తున్న ప్రతి ఒక్కరితో నేను మ్యాక్సిమం కవర్ చేశానండి ప్రాజెక్ట్స్. ప్రతి ఒక్కరు ఏంటంటే సపోర్టివ్గానే ఉన్నారు. అండ్ అలా ఒకరికొకరు ఆర్టిస్ట్ సపోర్టివ్గా చేసుకుంటేనే ఆ సీన్ పండుతుంది, సీన్లన్నీ బాగుంటేనే సినిమా బాగుంటుంది అన్నమాట.
సుబ్రహ్మణ్య గారితో ఉన్నది.
నాకు సారు ఏంటంటే చిన్నప్పటి నుంచి మాకు సీనియర్గా మాకు అలవాటు. అప్పట్లో ఏంటంటే భరత్ అనే నేను హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి అప్పుడు పర్సనల్గా వచ్చి, అంటే ఈ ఏజ్లో అంటే నేను సినిమా ఇండస్ట్రీకి ఎంటర్ అయిన తర్వాత ఓన్లీ సార్ని పర్సనల్గా కలవడం జరిగింది. సో అప్పటి నుంచి ఏంటంటే ఎప్పుడు వచ్చినా నేను మా రిలేషన్ కంటిన్యూ అవుతుంటుంది. ఇప్పుడు కూడా మనం వారి దీంట్లోనే మన వాళ్ళ ప్రెమిసెస్లోనే మనం మాట్లాడుకుంటున్నాం, చిట్ చాట్ చేసుకుంటున్నాము. సో ఆయనకి నాకు రిలేషన్ ఎప్పుడు అలాగే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గానే ఉంటుందండి. అండ్ వారు హైదరాబాద్ వచ్చినా కూడా ఏంటంటే నాకు ఇలా వచ్చానని చెప్పి నాకు కుదిరినప్పుడు కలుస్తుంటుంటాం. సో ఒక ఫ్రెండ్లీ బాండ్ అయితే మా ఇద్దరికి ఉన్నదండి.
ఆయన ప్రోత్సాహం ఎలా ఉంటుంది?
డెఫినెట్గా అదే చెప్తాను కదండి. ఇప్పుడు భరత్ నేను హండ్రెడ్ డేస్ ఫంక్షన్ యాక్చువల్గా లోకల్లో సార్ ఆధ్వర్యంలో జరిగిందండి. మన మహేష్ బాబు గారు, కృష్ణ గారు ఫ్యాన్స్ వీళ్ళందరూ కలిపి చేశారు. అది బ్యానర్ పరంగా కాదు, ఇక్కడ లోకల్ ఫ్యాన్స్, కృష్ణ గారి ఫ్యాన్స్, మహేష్ బాబు గారి ఫ్యాన్స్, మన సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో జరిగింది. అప్పుడు కూడా నాకు ఏంటంటే ఒక ప్రోటోకాల్, రాయల్ రాయల్ ట్రీట్మెంట్ అంతా అయితే అప్పటికి నేను ఎవరో తెలియదు, అప్పుడే తర్వాత ఓకే తర్వాత వచ్చినాయి. కానీ అప్పుడు ఏంటంటే ఒక చిన్న ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ పక్కన పెట్టి పిలిచి ఎంకరేజ్ చేసి ఎప్పుడు నేను వచ్చినా ఆ రిలేషన్ అయితే మెయింటైన్ చేస్తున్నాడు. సో ఆయన కృష్ణ గారి మీద అభిమానం, ప్లస్ తర్వాత మహేష్ బాబు గారి మీద అభిమానం, నాకు ఆయనకున్న ర్యాపోతో డెఫినెట్లీ మాకు రిలేషన్ ఎప్పుడు బాగా ఫ్రూట్ఫుల్గానే ఉంటుంది.
అందరికీ నమస్కారం. వాళ్ళ స్నేహితుడు శుభోదయం సుబ్బారావు అంటేనే అందరికీ తెలుస్తుంది. అది నిక్ నేమ్ అనుకోండి, ఫిలిం నేమ్ అనుకోండి, what ever it is, ఏదైనప్పటికీ కూడా ఆయన రాజమండ్రి వాసిగా, రాజమండ్రి విద్యార్థిగా, రాజమండ్రిలో చదువుకుని విద్యాభ్యాసం చేసి హైదరాబాద్ వెళ్ళి అక్కడ చలనచిత్ర రంగంలో ఒక రకమైనటువంటి ఇంపార్టెన్స్ క్రియేట్ చేసుకుని ఒక మంచి పాత్రలతో ప్రూవ్ చేసుకుంటున్నటువంటి మరి రాజశేఖర్ గారు ఉరఫ్ సుబ్ సుబ్బారావు గారు, వీరిని మట్టుకి మన రాజమండ్రి కళాకారుడిగా మనం అందరం కూడా గౌరవంగా ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే ఇటువంటి కళాకారులు రాజమండ్రిలో పుట్టారు, రాజమండ్రిలో చదువుకున్నారు, రాజమండ్రి నుంచి చలనచిత్ర రంగంలోకి వెళ్ళి రాణిస్తున్నారు అంటే అది మనందరికీ కూడా ఒక గౌరవంగానే భావించవచ్చు. సో ఆయన కెరియర్లో ఆయన ఏమేమి సినిమాలు యాక్ట్ చేశారు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీద ఏ రకమైనటువంటి చిత్రాల్లో వారు ఉన్నారు, భవిష్యత్తులో ఆల్మోస్ట్ ఇంకా పెద్ద లెవెల్లో మరి క్యారెక్టర్స్ చేయాలని, అంతేకాకుండా ప్రతి సినిమా హీరోతో ఆల్మోస్ట్ చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి అగ్రనటులు అందరి సరసన ఆయన మరి యాక్ట్ చేయడం అనేది మనందరికీ కూడా గర్వకారణం. సో ఆయన చెప్పేటువంటి ఆహాభావాల విషయంలో కానీ, లేదనుకుంటే ఒక యాక్టింగ్లో ఒక నైపుణ్యం విషయంలో కానీ ఆయనకు కొన్ని మెళుకువలు తెలుసు కాబట్టి ఇవాళ ఏ నిర్మాత అయినా, ఏ దర్శకుడైనా, ఏ హీరో అయినా ఆయన్ని ప్రోత్సహిస్తున్నారంటే ఆయనలో ఉన్నటువంటి ఆ ఏదైతే కళ ఉందో దాన్ని మరి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా మనందరికీ కూడా సంతోషం. అది కాకుండా భవిష్యత్తులో వారు మరిన్ని మంచి చిత్రాల్లో నటించాలని, రాజమండ్రికి గౌరవం తీసుకురావాలని, అంతేకాకుండా వారు ఏ చిత్రం నటించినా ఆ చిత్రం శతదినోత్సవ వేడుకల్లోనే నేను కూడా ఉండాలని కోరుకునే వాళ్ళల్లో నేను కూడా ఒకడే అని చెప్పి కూడా ఒకడే అని చెప్పి కూడా తెలియచేసుకుంటూ, అలాగే ఆయన ఇవాళ పూర్వ విద్యార్థులు సెంట్ ఆన్స్ స్కూల్లో పూర్వ విద్యార్థులు అందరూ కలుసుకునే ఒక కార్యక్రమంలో రెండు రోజులు జరిగే కార్యక్రమంలో రాజమండ్రి వచ్చారు. అందులో భాగంగానే ఇవాళ నేను ఆయన కలుసుకోవడం జరిగింది. సో వారితో ఉన్న స్నేహం కానీ, సాన్నిహిత్యం కానీ, డెఫినెట్గా ఆయన్ని మరింతగా ముందుకు వెళ్ళడానికి ఒక స్నేహితుడిగా మేమందరం ఆయనతో ఉంటామని, అలాగే నా స్నేహితుడు మరి సందీప్ కి ఈయనకి ఉన్న పరిచయం ప్రతి సందర్భంలోనూ కూడా ఈయన గురించి నాకు అన్ని విషయాలు చెప్తూ ఉంటారు. ఏ ఏ సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు, మీరు చూసారా లేదా చూడలేదా అన్న దాని మీద కూడా డిస్కషన్స్ నడుస్తూ ఉంటాయి. సో మేమందరం ఏంటంటే మన రాజమండ్రి వాళ్ళు అంటే మనకి ఎంతో ఒక రకమైన ప్రేమ, అంటే వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఎక్కడ ఉన్నా మన వాళ్ళు అన్న ఫీలింగ్ మనకు కలుగుద్ది. మన కుటుంబంలో పుట్టారా మనం, లేకపోతే మన బంధువుడా బంధువులా అన్నది కాకుండా రాజమండ్రి అనగానే ఒక రకమైనటువంటి ఎమోషన్ ఫీల్ అవుతాం మనందరం. అలాగే ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుని రాజమండ్రిలో భవిష్యత్తులో కళాకారులందరూ కూడా తయారవ్వాలి. డెఫినెట్గా రాజమండ్రిలో వీళ్ళందరినీ ప్రోత్సహించే కార్యక్రమానికి కూడా త్వరలో నేను కూడా ఒక బాధ్యతగా జరగబోయే నెక్స్ట్ ఇయర్ ఉగాది ఉత్సవాల్లో వీరందరినీ ఇన్వైట్ చేసి రాజమండ్రిలో ఉన్న కళాకారులు ఎవరైతే ఇక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో డిఫరెంట్ ప్లేసెస్లో కళాకారులుగాను, పారిశ్రామికవేత్తలుగాను రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ మరి ఆర్గనైజేషన్స్లో ఎంటర్ప్రెన్యూర్స్గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చే కార్యక్రమాన్ని కూడా త్వరలో మరి ఉగాది నాడు ఆ కార్యక్రమం తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ thanks చెప్తూ, మరింత భవిష్యత్తు ఉండాలి, మరింతగా నటుడిగా రాణించాలి, మన రాజమండ్రికి ఆయన ఒక వరంగా మనం అందరూ భావించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ thank you.